మేషరాశి వారికి 12, 13, 14వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ 3 రోజుల్లో మీకు నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది పట్టి డబ్బు పరంగా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అది కూడా ఒక స్త్రీ కారణంగా. ఈ వీడియో అనేది మీకు 100కు 1000% ఉపయోగపడుతుందండి. ఎన్ని పనులు ఉన్నా సరే ఒక్క 10 నిమిషాలు వీడియోను కనుక మీరు విన్నట్లయితే ఈ వీడియో ద్వారాగా మీకు విలువైనటువంటి ఎంతో సమాచారం అనేది దొరుకుతుంది. అలాగే మీరు చేయాల్సిన పనులు, చేయకూడని పనులు, అసలు ఆ స్త్రీ ఎవరు ఏంటి అనేది కూడా చక్కగా తెలుసుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చివరి వరకు వినే ప్రయత్నం చేసి మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. మేషరాశి వారి విషయానికి వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి అండి వీరిది. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారు వ్యక్తిగతంగా ఎంతో మంచివారు. వీరి దగ్గర అన్ని రకాలైనటువంటి మంచి లక్షణాలను మాత్రమే మనం చూడగలుగుతాము. అలాగే ఈ మేషరాశి వారు ఎంతో అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. స్త్రీలైనప్పటికీ పురుషులైనప్పటికీ మంచి పొడవైనటువంటి జుట్టుతో, విశాలమైనటువంటి నుదురుతో, పెద్ద పెద్ద నేత్రాలతో ఎంతో చక్కని రూపం కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరిని ఎవ్వరు చూసినా సరే ఆకర్షితులవుతారు. అలాగే వీరిని చూడంగానే స్నేహపూర్వకంగా ఉంటారు. ఎవరైనా సరే వీరిని చూసినప్పుడు ప్రతి విషయాన్ని, అంటే కొన్ని సీక్రెట్స్, చెప్పకూడని రహస్యాలు అలా ఉంటాయి కదా, అలాంటివి కూడా చెప్పేసేయాలి అనేటటువంటి ఆ ఇదితో వీరు కనిపిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే వీరు మనుషులు మనసు ఎంత మంచిగా ఉంటుందో అలాగే వీరు పైకి చూడటానికి కూడా అంతే మృదు స్వభావం కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇన్ని రాసులు ఉన్నప్పటికీ మేషరాశి వారిదే మొట్టమొదటి రాశిగా మనకి పరిగణించడానికి కొన్ని కారణాలు ఉన్నాయండి. ఎందుకంటే మేషము అంటే మేక. మేక అంటే ఎంత తెలివిగా ఉంటుందో, ఎంత చురుకుగా ఉంటుందో, ఎంత నమ్మకంగా ఉంటుందో, ఎంత మంచిగా ఉంటుందో ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విషయమే. అంటే మేకలాగా, అంటే ఆకులు, మేక చూడండి ఆకులు తిన్నా కూడా అది ఎంతో హుషారుగా ఎంతో చలాకీగా ఉంటుంది. అలాంటిది మనుషులు ఏంటంటే ఎన్నో రకాలుగా తింటూ ఉంటున్నా కూడా ఎప్పుడూ కూడా నీరసంగా, అనారోగ్య సమస్యలతో హుషారు లేక చాలా బలహీన పడిపోతూ ఉంటారు. కానీ మేకలు అవి తినేవి కేవలం శాకాహారం మాత్రమే. అవి తిన్నప్పటికీ కూడా ఎంత చలాకీగా ఉంటాయంటే మనందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి ఎప్పుడైనా సరే మనం ఏమి తింటున్నామా, ఎన్ని రకాలు తింటున్నాము అనేది ముఖ్యం కాదండి. మనము ఏ జీవిని కూడా హింసించకుండా ప్రశాంతంగా మనకి శాకాహారమే ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిదన్నమాట. శాకాహారం మనము ఆహారంగా తీసుకోవటం వలన పూర్తిగా ఆ మనిషికి నిండు నూరేళ్ల ఆయువు అనేది పెరుగుతుంది. అంత మంచిగా ఆహారంలో మార్పులు చేసుకుంటే మన ఆరోగ్యంలో మార్పులు కూడా అంత గొప్పగా చేసుకుంటాయన్నమాట. కాబట్టి ఈ మేషరాశి వ్యక్తులు ఎక్కువగా ఆహార విషయంలో నియమాలు పాటించినట్లయితే మీ వ్యక్తిత్వానికి తగ్గట్లుగా మీకు ఆయుబలం అనేది కూడా చాలా బాగా పెరుగుతుందండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకునే ముందర ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేసినా, అలాగే మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు జరిగినా సరే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదండి, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. గురువుగారు చాలా నమ్మకమైన వారు. ఎంతోమంది కూడా గురువుగారికి ఫోన్ చేసి ఆయన చెప్పింది చెప్పినట్లుగా చేయటం వల్ల సమస్యల నుంచి బయటపడటం అనేది కూడా జరిగింది. కాబట్టి మీరు కూడా నమ్మకంతో ఒక్కసారి ఎలాంటి సమస్యలు ఉన్నా ప్రయత్నిస్తే చక్కగా ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈ మేషరాశి వారు వచ్చేటప్పటికి వీరికి ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు చేర్పులు చోటు చేసుకోబోతున్నాయండి. ఈ మేషరాశి వ్యక్తులను మనం గమనించినట్లయితే వీరి ప్రేమ అనేది చాలా స్వచ్ఛమైనది. అంటే ఎటువంటి కపటం లేకుండా, ఎటువంటి స్వార్థం లేకుండా స్వచ్ఛమైనటువంటి మనసుతో వీరు ప్రేమించగలుగుతారు. కుటుంబాన్ని అవ్వచ్చు, భార్యనవ్వచ్చు, లేదా భర్తనవ్వచ్చు, లేదా ప్రేమించుకునే వాళ్ళు అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే వీరి ప్రేమ దొరకటం నిజంగా ఒక అదృష్టం అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వీరు ఒక వ్యక్తిని గనక ప్రేమించినట్లయితే కలలో కూడా వీరి గురించి తప్ప ఎవరిని కూడా ఊహించుకోరు, తలుచుకోరు. అంత నిజాయితీగా ఉంటూ ఉంటారు. అంటే వీరి వ్యక్తిత్వం అన్ని విషయాలలో ఎలాగైతే నిజాయితీగా ఉంటుందో అలాగే ప్రేమ విషయంలో కూడా వీరి వ్యక్తిత్వం అనేది అంతే నిజాయితీగా ఉంటుంది. కాబట్టి వీరి ప్రేమ దొరకటం అంటే ఒక వరంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ మేషరాశి వారికి వచ్చేటప్పటికి ఏంటంటే కుజుడు యొక్క అనుగ్రహం వలన చాలా వరకు కూడా వీరి జీవితంలో కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఆ కష్టాల సమస్యల నుంచి ఎప్పటికప్పుడు బయటపడగలుగుతున్నారని చెప్పుకోవచ్చు. వీరికి కష్టాలు వస్తే గట్టిగానే వస్తాయండి. అంటే ఆ సమస్యకు పరిష్కారాలు దొరకటం అనేది చాలా తక్కువ అన్నమాట. అంతగా ఆ సమస్యలకు పరిష్కారం దొరకనంతగా ఆ వచ్చిన కష్టాలు ఒకటి రెండైనా సరే ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే వీరు బయటికి చెప్పుకోలేక, వీరిలో వీరు పెట్టుకొని బాధపడలేక ఎన్నో రకాలుగా నలిగిపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు. కానీ వీరి యొక్క మంచితనం వల్ల, వీరి యొక్క కల్లా కపటం లేని వెన్నలాంటి మనసు వల్ల ఆ దైవానుగ్రహం వీరి మీద ఉండి చివరికి ఆ దైవమే వీరిని ఆ కష్టం నుంచి బయటపడేస్తుంది, బయటపడటానికి దారిని చూపిస్తుంది. కాబట్టి మీరేంటంటే దైవారాధన అనేది ఇంకాస్త పెంచుకుంటే మీకు జీవితపరంగా ఎలాంటి సమస్యలు లేకుండా పూర్తి మనశ్శాంతితో ఉండగలిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇక ఆ స్త్రీ వచ్చేటప్పటికి ఎవరు అని చెప్పేసేసి మీకు సందేహం రావచ్చు. ఆ స్త్రీ వలన మీకేంటంటే ధనార్జన రాబోతుంది, అంటే లాభం అనేది కలిసి రాబోతుంది. ఆ స్త్రీ అంటే మీ భార్య అవ్వచ్చు, లేదా మీ ప్రియురాలు అవ్వచ్చు, అంటే పెళ్లి కాని వారైతే ప్రియురాలు అవ్వచ్చు, లేదా ఆ తల్లి రూపంలో అవ్వచ్చు, లేదా అత్తల రూపంలో. ఇట్లా ఏంటంటే మీరు ఎక్కడన్నా బిజినెస్కి అంటే వ్యాపారం పని మీద అవ్వచ్చు, ఉద్యోగం పని మీద అవ్వచ్చు, ఎవరినైనా అప్పుగా అడిగి ఉండొచ్చు. కొంతమంది ఎవరైనా స్త్రీలు ఉంటారు కదండి ఇచ్చేవాళ్ళు అప్పుకి వడ్డీలుగా అట్లాగా, అలాంటి వారి దగ్గర కూడా మీరు అడిగి ఉండొచ్చు. అలాంటి వారు ఎవరి దగ్గర నుంచి అయినా సరే ఈ 3 రోజుల్లో మీకు డబ్బు అనేది కలిసి రాబోతుంది. ఆ డబ్బును చూసి మీరు చాలా సంతోషపడటం అనేది జరుగుతుందన్నమాట. అంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నటువంటి ధనం అనేది ఈ 3 రోజుల్లో మీ చేతికి అందబోతుంది. తల్లి తరపునైతే తల్లి తరపున అంటే ఆస్తులు ఉంటాయి కదా, అలాంటి ఆస్తుల రూపంలో కానీ ఏదన్నా కోర్టు కేసుల్లో ఎప్పటి నుంచో నలుగుతున్నటువంటి ఆ తీర్పులు మీకు అవకాశంగా అనుకూలంగా రావటం అవ్వచ్చు. లేదా పెళ్లి కాని వాళ్ళు, వివాహం కాని వారు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు ప్రేమించుకున్నట్లయితే మీకు ఈ 3 రోజుల్లో ఏదన్నా శుభకార్యాలు ఉంటే ఒక గిఫ్ట్ రూపంలో అవ్వచ్చు, లేదా డబ్బు రూపంలో అవ్వచ్చు, వారు మీ చేతికి ధనం రూపంలో ఏదో ఒకటి మీకు ఇవ్వటం అవ్వచ్చు. అది చూసి మీరు చాలా సంతోషపడటం అనేది జరుగుతుంది. ఒకవేళ భార్యాభర్తలైతే భార్య తరపున అంటే భార్య కొంత అమౌంట్ సేవింగ్స్ చేసి మీకు ఇవ్వటం అవ్వచ్చు, ఒక బండి రూపంలో ఏదన్నా కొనిపెట్టొచ్చు, లేదా ఒక చైన్ ఏదన్నా కొనిపెట్టొచ్చు, లేదా భార్య తరపున అంటే అత్తగారి తరపు నుంచి ఏదన్నా ఆస్తులు మీకు రావటం అవ్వచ్చు. ఇట్లా మీకేంటంటే బిజినెస్ పెట్టుకోవాలని ఎప్పటి నుంచో ఈ మేషరాశి వ్యక్తులకు ఉందండి. అంటే మీరు పెద్ద మొత్తంలో బయట అమౌంట్ అడగటం అనేది జరిగింది. కాకపోతే ఇన్నాళ్ళ నుంచి మీకు గ్రహాలు అనేవి అనుకూలించక ఆ డబ్బు చేతికి అందక మీరు చేయాలి అనుకున్నటువంటి ఆ పని ఏంటంటే ఆగిపోయింది. కానీ ఇప్పుడేంటంటే మీరు ఎవరినైతే అడిగి ఉన్నారో వారే స్వయంగా మీ చేతికి డబ్బు అందించే అవకాశం అనేది జరుగుతుంది. అలా ఆడ మనిషి చేతి మీదుగా డబ్బులు అందుకోవటం అంటే నిజంగా అదృష్టం అన్నమాట. అది చాలా కలుసుబాటుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం ఎవరిని అంటే గట్టిగా మనం అడిగి లేదా బతిమిలాడో మనం తీసుకోవటంలా, వారంతటా వారు ప్రేమపూర్వకంగా ఇస్తున్నారు కాబట్టి అలాంటి డబ్బు తీసుకొని మీరు ఏదన్నా పని చేసుకోవటం లేదా వ్యాపారం కానీ ఉద్యోగం కానీ మొదలు పెట్టుకున్నట్లయితే మీకు బాగా కలిసి వచ్చి కోట్లు సంపాదించుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఆ స్త్రీ ఎవరు అనేది మీకు అర్థమవుతుంది, మీకు తెలుస్తుంది. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి స్త్రీలలో, మీకు తెలిసినటువంటి స్త్రీలలోనే మీకు ఆ అవకాశం అనేది దొరకబోతుంది. అది చుట్టాల రూపంలో అవ్వచ్చు, బంధువుల రూపంలో అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా ఒక బంధం రూపంలో అవ్వచ్చు. ఇట్లా ఏదైనా సరే మీకు ఆ అదృష్టం అనేది దక్కబోతుందని చెప్పుకోవచ్చు.
అయితే ఈ మేషరాశి వారు ఆ సొమ్మును వృధా ఖర్చులకి వృధా చేయకుండా ఆ డబ్బు ద్వారాగా మీరు అంటే ఒక మెట్టును దారిగా చూపించినప్పుడు ఆ మెట్టును ఆధారంగా చేసుకొని ఇంకా పైకి ఎక్కేటటువంటి అవకాశాన్ని చేసుకోవాల్సిన బాధ్యత మీ మీదే ఉంటుంది. మీరు ఎంత కష్టపడితే అంత సుఖపడేటటువంటి రోజులు మీకు ముందు ముందు వస్తాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కష్టం చేసుకున్నవాడు చెడిపోయినట్లు ఎక్కడా కూడా చరిత్ర అనేది లేదండి. కష్టం మీరు మీ వంతు ప్రయత్నంగా మీరు చేసేదానికన్నా కూడా ఇంకాస్త ఎక్కువ కష్టం చేసినట్లయితే ఆ దైవానుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా ఉంది. మీరు తక్కువ సమయంలో కోట్లు కోట్లు సంపాదించే అవకాశాలు కూడా మీకు తప్పకుండా ఆ దైవం చూపిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద పుష్కలంగా ఉంది, అందులో ఎటువంటి సందేహము లేదు. దానికి మీకు అర్థం ఏంటి అంటే గతంతో మీకు పోల్చుకున్నట్లయితే గనక చాలా వరకు కూడా ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు ఇలాంటివన్నీ కూడా తగ్గాయని చెప్పుకోవచ్చు. మీకు చేతిలో చిల్లిగవ్వ కూడా లేని పరిస్థితి దగ్గర నుంచి ఎప్పుడూ కూడా జేబులో అవ్వచ్చు, పర్సులో అవ్వచ్చు, బీరువాలో అవ్వచ్చు, ఎప్పుడు డబ్బును మీరు చూడటం అనేది జరుగుతుందన్నమాట. ఇంకా మీరు ఈ మధ్య కాస్త ఏవో ఒకటి కొనుగోలు కూడా చేసి ఉన్నారు. అంటే ఒక భూమి రూపంలో అవ్వచ్చు, పొలం కానీ, ఒక అపార్ట్మెంట్ కానీ, ఒక చిన్న ఇల్లు అవ్వచ్చు, బండి అవ్వచ్చు, ఇట్లా ఏదో ఒకటి కొనుగోలు చేశారని కూడా చెప్పవచ్చు. గతంతో పోల్చుకున్నట్లయితే కాస్త స్థిరాస్తి కూడా కాస్తో కూస్తో మీరు పోగేసుకున్నారని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇట్లా ఏంటంటే మీకు కలుసుబాటు అనేది చాలా వరకు కూడా మీ రాశి పరంగా ఇప్పుడు పుష్కలంగా ఉంది. ఇలాంటి సమయాలలో మీరు అనవసరంగా టైం వేస్ట్ చేసుకొని వారితో వీరితో ఫోనుల్లో మాట్లాడకుండా, ఫ్రెండ్స్ అని అదని ఇదని చెడు సమాసాలు చేసి తిరగకుండా, అంటే మంచి వాళ్ళు కూడా ఉండవచ్చు, అయినా సరే ఎవరితో ఎక్కువ టైం అనేది కేటాయించవద్దు. మీ పనులు అనేవి పక్కన పెట్టి ఎవరితో మాట్లాడవద్దు. మీకు ఖాళీ సమయం ఉంటే మాట్లాడుకోండి, లేదంటే పని మీద దృష్టి పెట్టండి, కష్టపడండి, చెయ్యండి. చేసుకుంటే దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని చూసి మీలో ఇంకా ఆశా తాపత్రయం అనేది కలిగి మీరే ఇంకా చేసుకోవాలి అనేటటువంటి ఒక ఆరాటం అనేది మీలో కలుగుతుందన్నమాట. ఎందుకంటే లక్ష్మీదేవిని చూసే కొంది మనిషికి ఆశ అనేది పెరుగుతుంది కాబట్టి. కాకపోతే ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే కష్టపడండి, కానీ మీ ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోండి. సమయానికి తిండి, సమయానికి నిద్ర అనేది మీకు అవసరం. ఎవరితో అతిగా మాట్లాడవద్దు, మీ పని మీరు చేసుకుంటా వెళ్ళిపోండి. అలాగే అందరితో కూడా మీరు చాలా వరకు కూడా గౌరవ మర్యాదలుగా ఉంటారండి. ఒకవేళ మిమ్మల్ని ఎవరన్నా అవమానించినా నిందించినా మీరేం మాట్లాడవద్దు. ఎందుకంటే తప్పొప్పులన్నీ కూడా దైవం చూస్తూ ఉంటుంది కాబట్టి ఎవరికి టైం వచ్చినప్పుడు వారికి శిక్షలు ఖచ్చితంగా పడి తీరుతాయి. కాబట్టి మీరు కాస్త కోపాన్ని ఆవేశాన్ని అదుపులో పెట్టగలిగినట్లయితే ఇక మీకు తిరుగు అనేది లేదు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంటుంది, ప్రేమికులకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఇష్టమైన వారితో కాస్త ఫోన్లో మాట్లాడి సంతోషంగా ఉంటారు. గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూసే వారికి తప్పకుండా ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయి. సంతానం లేని వారికి కూడా సంతానం అనేది ఉంది. కాస్త నరదిష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఆ నరదిష్టి కోసము డబ్బు అనేది ఇంకా బాగా కలిసి రావటం కోసం మీరు ఇంట్లో శుక్రవారం రోజున దీపారాధన చేసినప్పుడు దీపంలో యాలుక్కాయ వేయటము, వెంకటేశ్వర స్వామికి పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వటము, ఇలాంటివి చేయటం వలన మీకు డబ్బు అనేది ఇంకా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే కాస్త ఉప్పుతో దిష్టి తీసివేసుకోవటము ఇలాంటివి కూడా చేయండి. చేయటం వలన మీకు నరదిష్టి ప్రభావం కూడా చాలా వరకు కూడా తగ్గే అవకాశం అనేది ఉంటుంది. ఈ 3 రోజులైతే మీకు బ్రహ్మాండంగా ఉందండి. ఏదన్నా ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. ప్రయాణాల్లో కూడా జాగ్రత్త అనేది తప్పనిసరి. నిదానంగా డ్రైవింగ్ చేయటం అనేది మీకు చాలా అవసరము. అలాగే ఈ 3 రోజుల్లో కష్టానికి తగిన ప్రతిఫలాన్ని కూడా చూడగలుగుతారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా పూర్తి చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు చేతి నిండా పని అనేది ఉంటుంది. ఆ పనిని మీరు కష్టంగా కాకుండా ఇష్టంగా చేసినట్లయితే మీకు తిరుగులేని రాజయోగం పట్టి తీరుతుంది. అలాగే అందులో ఎటువంటి సందేహము లేదు. ఏ స్త్రీ ద్వారాగా మీకు డబ్బు అందుతుందో అర్థమైంది కదండి. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మేషరాశి మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మన ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.